మహాగణపతి దర్శనానికి దారి. మెట్రో దిగడం జరుగుతుంది. మెట్రో దిగాను. దిగిన తర్వాత ఇక్కడ లెఫ్ట్ సైడ్ నుంచి మనకు ఒక రోడ్డు, ఒక వే ఉంటుంది. ఇది గేట్ 1 మనం వెళ్ళేది. గేట్ 1 దగ్గర వాటర్ ఇస్తున్నారు, తాగండి, కొంచెం అలసిపోయి ఉంటారు. అలా ముందుకు నడుచుకుంటూ వెళ్తుంటే ఇక్కడ కటౌట్స్ దగ్గర లెఫ్ట్ తీసుకోవాలి. లెఫ్ట్ తీసుకున్న తర్వాత డైరెక్ట్ అలా ముందుకెళ్తే రైల్వే స్టేషన్ వస్తుంది. రైల్వే ట్రాక్ ఓపెన్లోనే ఉన్నాయి. లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ లెఫ్ట్ సైడ్ నుంచి లోపలికి వెళ్ళాలి. ఫ్రెండ్స్, చాలా పెద్ద గణేష్ మన తెలంగాణలోనే కాబట్టి చాలా ఎక్కువ జనాలు వస్తారు. కానీ నేను సెకండ్ డేనే వెళ్ళాను కాబట్టి కొంచెం క్రౌడ్ తక్కువగా ఉంది. ఇక్కడ మహాత్మా గాంధీ వేషంతో ఒక బాబు నిల్చొని ఉన్నాడు చూడండి. ఇక్కడ పక్కన టెంపుల్ కూడా ఉంది. ఇక్కడ క్యూ9లో మనం లోపలికి వెళ్తున్నాం. ఇక్కడ మనోడు మంచి వేషం వేసి కూర్చున్నాడు. అక్కడ లడ్డు కూడా ఇక్కడ పంచారు, కొంచెం తీసుకొని తిని ఆ తర్వాత ఇక్కడ లైన్లోనే అక్కడ చుట్టూ తిరిగి మళ్ళీ అక్కడ వెళ్ళాలి. ఫ్రెండ్స్, చాలామంది ఉన్నారు, అయినా పర్లేదు, వెయిట్ చేద్దాం. అక్కడేమో రాశారు చూడండి, చాలా మంచి కొటేషన్, అది చదవండి వెళ్ళినప్పుడు. ఇక్కడ మైక్లో చదివింపులు కూడా జరుగుతాయి, కొబ్బరికాయలు కూడా కొట్టవచ్చు. ఇక్కడ లెఫ్ట్ సైడ్ దేవత. ఇంకా మన బడా గణేష్ని చూడండి, ఎంత ముద్దుగా ఎంత చక్కగా అక్కడ నిల్చున్నాడు. నేను కూడా ఒక సెల్ఫీ తీసుకోవడం జరిగింది. అలాగే కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత దేవత కూడా పక్కనే ఉన్నది. అక్కడ నుంచి ముందుకు వెళ్ళిపోవాలి. అక్కడ మనకు లడ్డూలు, కొబ్బరికాయలు 50 రూపాయలకు ఒకటి వైజ్గా ఇస్తారు, తీసుకోండి. ఇంకా ముందుకు వెళ్తే మనం మెట్రో కానీ ఎంఎంటీఎస్ కానీ ఎగ్జిట్ అయినట్టు. మళ్ళీ నెక్స్ట్ మనం ఇప్పుడు వచ్చేసి గేట్ నెంబర్ 2 ఎంట్రీ ఇస్తున్నాము. మీ అందరి కోసం మళ్ళీ సెకండ్ గేట్ నెంబర్ నుంచి మనం దేవుడి దర్శనానికి వెళ్తున్నాము. ఇక్కడ టెంపుల్ ఉంటుంది. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత అక్కడ రైట్ తీసుకుంటే గణేష్ చుట్టూ తిరగాల్సి వస్తుంది. ఇక్కడ బ్యాండు కూడా ప్రోగ్రామ్ నడుస్తుంది, చాలా చక్కగా వాయించారు ఆ యొక్క టీం వచ్చేసి చాలా శ్రద్ధగా.
ఇక్కడ అన్న మధ్యలో నిల్చొని మన వాళ్ళందరినీ గట్టిగా గట్టిగా కొట్టండి అని బాగా ఎంకరేజ్ చేస్తున్నాడు. ఆ తర్వాత ముందుకెళ్ళి పెద్ద గణేష్ని మళ్ళీ ఇక్కడ వేటో నుంచి కూడా చూడాల్సి వచ్చింది, సెకండ్ లైన్ నుండి. ఆ తర్వాత మళ్ళీ ఒక చిన్న సెల్ఫీ తీసుకున్నాను దూరం నుంచి. ఇంకా ముందుకు నడుచుకుంటూ అలా ముందుకు నడుచుకుంటూ వెళ్ళాను. చాలామంది వచ్చారు. చాలా పోలీస్ వ్యవస్థ కానీ, అలాగే హాస్పిటల్ వాళ్ళు కూడా, కేర్ హాస్పిటల్, అపోలో హాస్పిటల్ ఏదైనా ఇబ్బంది ఉంటే పక్కనే ఉన్నారు, వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తున్నారు. ఇక్కడ వాటర్ చేస్తున్నారు. వాటర్ తీసేసుకొని కొంచెం ముందుకెళ్ళి అలా లెఫ్ట్ తీసుకొని మళ్ళీ రైట్ తీసుకున్న తర్వాత మనకు ఎగ్జిట్ పాయింట్ వస్తుంది. అలా మనం ఎగ్జిట్ అయిపోవచ్చు. ఆ తర్వాత ఇక్కడ అంబేద్కర్ గారి నుంచి లెఫ్ట్ తీసుకొని ఆ తర్వాత కొంచెం ముందుకు వచ్చిన తర్వాత వస్తే మళ్ళీ రైల్వే ట్రాక్ వస్తుంది. రైల్వే ట్రాక్ వచ్చిన తర్వాత మళ్ళీ మెట్రో స్టేషన్ కూడా ఉంటుంది. అక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటే ఎగ్జిట్ అయిపోయినట్టే. Thank you friends.